ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సిల్వర్ స్క్రీన్ మీద కెమిస్ట్రీ బాగుంటే హీరో హీరోయిన్ల జోడీ రిపీట్ అవుతుంది. హీరోయిన్లో యాక్టింగ్ పొటెన్షియల్ మెండుగా ఉంటే డైరెక్టర్లు తమ నెక్స్ట్ సినిమాల్లో నాయకుల్ని రిపీట్ చేస్తారు. అలా ఇప్పుడు సెట్స్ మీద ఉన్న కొన్ని సినిమాల్లో డైరెక్టర్ హీరోయిన్ కాంబో రిపీట్ అవుతోంది. ఇంతకీ ఏ ఏ సినిమాల్లో? పుష్ప 3 ఎప్పుడు మొదలుపెట్టినా హీరోయిన్ రష్మికని. శ్రీవల్లి క్యారెక్టర్కి 100కి 100% న్యాయం చేశారు రష్మిక అంటూ పొగుడుతూనే ఉన్నారు సుకుమార్. అంత మంచి నటితో పనిచేసినప్పుడు సెట్ అంతా పాజిటివ్గా ఉంటుంది అన్నది సుకు చెప్పే మాట. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సక్సెస్ అయినంత మాత్రాన సీక్వెల్స్ లో వాళ్లే ఉండాల్సిన అవసరం లేదు. ఆ మాటకొస్తే కల్కి 2లో దీపిక నటించడం లేదు. కానీ సిద్ధార్థ్ ఆనంద్తో కింగ్ చేస్తున్నారు దీపిక. ఫైటర్ కమర్షియల్ గా సూపర్ సక్సెస్ కాకపోయినా రిపీట్ అవుతోంది వాళ్ళ ప్రొఫెషనల్ రిలేషన్. రీసెంట్ టైమ్స్ లో సాయి పల్లవి తన యాక్టింగ్ తో కట్టిపడేసిన సినిమా అమరన్. ఈ మూవీ కెప్టెన్ రాజ్ కుమార్ పెరియసామితో ధనుష్ పక్కన మళ్లీ సినిమా చేయటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సాయి పల్లవి. తనతో వర్క్ చేసిన హీరోయిన్లని ఏదో రకంగా నెక్స్ట్ సినిమాల్లో రిపీట్ చేసే అలవాటుంది అనిల్ రావిపూడికి. ఇప్పుడు మన శంకరవరప్రసాద్ లో తమన్నాతో స్టెప్పులే ఇస్తున్నారు. ఫ్యామిలీ మ్యాన్ టీమ్ తోనూ శివ నిర్వాణతోనూ రిపీట్ అవుతున్నారు శామ్.